Srisailam reservoir జలకళ సంతరించుకుంటోంది. అల్పపీడన ప్రభావంతో కురుస్తోన్న విస్తారమైన వర్షాలకు వాగులు పొంగి ప్రవహించి కృష్ణానదిలోకి నీరు చేరుతోంది. దీంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుండగా ప్రాజెక్టులోకి వరద కొనసాగుతోంది. మరోవైపు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి జూరాల నిండు కుండలా మారడంతో అక్కడి నుంచి కూడా Srisailam ప్రాజెక్టుకు వరద చేరుతోంది. 25 గేట్లను జూరాల నుంచి 1,34,300 క్యూసెక్కుల వరద నీటిని వదులుతున్నారు అధికారులు. Srisailam జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 828.80 అడుగులకు నీరు చేరుకుంది. 215.807 టీఎంసీల పూర్తి సామర్థ్యానికి గాను ప్రస్తుతం 48.3 టీఎంసీల నీరుంది. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుండటంతో పరిస్థితులను పరిశీలిస్తున్నారు అధికారులు.